ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేసే దేవుడండి ఆయన. ఫరో అనుకున్నాడు, కానీ వాని యొక్క ఆలోచనలు తలక్రిందులు చేశాడు దేవుడు. ఫరో సైన్యము ఇశ్రాయేలీలను సమీపించకుండానే దేవుడు వారి ప్రయత్నాలను విఫలము చేశాడు. ఇరవై ఐదో వచనం చదవండి. ఆ వారి రథ చక్రములు ఊడిపడినట్లుగా చేయగా ఎవరు చేశారు? దేవుడు. వారి రథ చక్రాలు ఉంటేనేగా వాడు నడపగలిగేది. రథ చక్రాలే ఊడిపోతే నడపగలడా? వడివడిగా నడపగలడా? ఇప్పుడు చక్రాలు ఊడిపోతే ఆ ఇరుసు వచ్చి నేల కానిపోద్ది. ఇప్పుడు దాంతో.